Hi friends, welcome to AMMA NEWS. రాష్ట్రంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ycp చేపట్టిన కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి సంబంధించి కందుకూరు ycp కార్యాలయంలో ycp ఇన్ఛార్జ్ burra మధుసూదన్ యాదవ్ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన కూటమి ప్రభుత్వంపై పలు వ్యాఖ్యలు చేశారు. అనంతరం కోటి సంతకాల సేకరణ ప్రజా ఉద్యమ ప్రచార రథాన్ని ప్రారంభించారు.
అందరికీ నమస్కారం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు కోటి సంతకాల కార్యక్రమం గత 2 మాసాలుగా కందుకూరు కాన్స్టిట్యున్సీ 5 మండలాలు కందుకూరు పట్టణంలో సంతకాల సేకరణ కార్యక్రమం దిగ్విజయంగా పూర్తి చేసుకొని ఈరోజు జగనన్న ఆదేశాల మేరకు కందుకూరు పట్టణంలో వైఎస్ఆర్ భవన్లో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి విచ్చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల పార్టీ అధ్యక్షులు, వివిధ విభాగాల నాయకులు, ముఖ్య నాయకులు అందరికీ కూడా ముందుగా మీడియా సోదరులకు నమస్కారాలు తెలుపుకుంటున్నాను. కోటి సంతకాల కార్యక్రమం ముఖ్య ఉద్దేశం అధ్యక్షుల వారిది, జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 17 మెడికల్ కాలేజీలు తీసుకొచ్చి శాంక్షన్ చేయించి దగ్గర దగ్గర 5-6 కంప్లీట్ చేశారు. ఒక 4-5 పూజకి రెడీగా ఉన్నాయి, మిగతా అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. అట్లాంటిది మంచి సూపర్ ఇది. పేదోళ్ళందరూ కూడా ఎంతో మేలు జరుగుతుంది. పేదవారికి పెద్ద జబ్బు చేస్తే గవర్నమెంట్ హాస్పిటల్కి పోతే న్యాయమవుతుంది, ఇంటికి రావచ్చు, ఇంటికి పంపించని చెప్పి మంచి ఉద్దేశంతో దూరదృష్టితోనే ఈ ప్రైవేటు వద్దని గవర్నమెంట్ కావాలని చెప్పి పేదలకు న్యాయం చేయొచ్చని చెప్పి మంచి ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రైవేటు మెడికల్ కాలేజ్ ఏర్పాటు చేయడం జరిగింది. తదనంతరం కుటుంబ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ మెడికల్ ఏవైతున్నాయో వాటిని ప్రైవేటీకరణ చేయాలి అనే ఉద్దేశంతోనే దుర్బుద్ధితోనే వీటన్నిటి కూడా అనౌన్స్ చేయడం జరిగింది, ప్రైవేట్ వాళ్ళకి ఇస్తానని చెప్పి.
ఇక్కడ ఒకటే మేము అడుగుతున్నాం, కరోనా వచ్చినప్పుడు పేదోళ్ళందరికీ డబ్బులు లేకపోతే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే అక్కడ గవర్నమెంట్ మందులు ఇస్తే కరోనా నయం చేయించుకొని ఇంటికి వచ్చారు ఉచితంగా. అదే డబ్బులున్న వాళ్ళు 10 లక్షల నుంచి 50 లక్షల కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. పేదలు ఎక్కడికి పోవాలి? గవర్నమెంట్ హాస్పిటల్ ఉండబట్టే కదా కరోనా నుంచి బయటపడింది. అదే గవర్నమెంట్ కాలేజీలు ఉంటే పేద పిల్లలు చదువుకుంటారు, డాక్టర్లు అవుతారు, పేదలకు న్యాయం జరుగుతుంది. చంద్రబాబు ఒకటి అడుగుతున్నాం, అయ్యా ముఖ్యమంత్రి గారు, లక్షల కోట్లు ఖర్చు పెట్టి నేను అమరావతి కట్టిస్తానని చెప్తున్నావు, కట్టిన పర్వాలేదు, 5,000 నుంచి 10,000 కోట్లు ఖర్చు పెడితే బ్యాలెన్స్ ఏవైతే ఉన్నాయో కాలేజీలు కంప్లీట్ అవుతాయి, పేద పిల్లలు చదువుకుంటారు, డాక్టర్లు అవుతారు. ఒక 10,000 కోట్లు ఖర్చు పెడితే 17 కాలేజీలు మేలు జరుగుతుంది. అవి వస్తే అది తీసేసేసి స్వలాభం కోసం ప్రైవేట్ ఇచ్చే డబ్బుల కోసం వాటిని ప్రైవేటీకరణ చేయడం చాలా అన్యాయం. దాని మీద తీవ్రంగా మేము రాష్ట్ర వ్యాప్తంగా కోటి సంతకాల కార్యక్రమం చేశాం. కందుకూరు కార్యక్రమం, కందుకూరు కాన్స్టిట్యున్సీ నుంచి దగ్గర దగ్గర 50,000 పైసలకు స్వచ్ఛందంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మండలాల్లోకి వెళ్ళి గ్రామాల్లోకి వెళ్ళి తిరిగి ఈ విషయాన్ని వాళ్ళకి వ్యక్తపరిచి మీ అభిప్రాయం ఏంటంటే, అయ్యా మాకు ప్రైవేట్ కాలేజీలు మెడికల్ కాలేజీ కావాలి, ప్రైవేట్ హాస్పిటల్ కావాలని చెప్పి సంతకాలు చేసి మాకు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఇవన్నీ కూడా మీకు చూపిస్తున్నాను, ఇది నిజం. నేను కూడా చాలా పాల్గొన్నాను. గత రెండు నెలలుగా జరుగుతుంది ఈ కార్యక్రమం. సో వీటి వల్ల ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా మేలు జరుగుతుందని చెప్పి మంచి ఉద్దేశంతో జగనన్న కార్యక్రమం తీసుకొచ్చారు. మేము ఒకటే చెప్తున్నాం, ప్రజల్లో కావాలి గవర్నమెంట్ కాలేజీ చెప్పి మంచి ఉద్దేశం సంతకాలు పెట్టారు. ఇవన్నీ కూడా మీరు గమనించాలి, కుటుంబ ప్రభుత్వం గమనించాలి. ప్రజలకు మేలు చేసే విధంగా మీరు మంచిగా చేస్తారని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ఇన్ని కార్యక్రమాలు చేసినా మీరు ఇంకేదో చేస్తామని చెప్పారు. జగనన్న ఇచ్చే పథకాలు అన్నీ ఇస్తూ సూపర్ 6 కూడా మేము ఇస్తాము అని చెప్పి నమ్మబలికి ఓట్లు వేయించుకున్నారు, గెలిచారు, గద్దెనెక్కారు. గద్దెనెక్కిన తర్వాత జగనన్న పథకాలన్నీ తొమ్మిదిలో దొక్కేశారు. సూపర్ 6 పోయింది, ఏదో ఒకటి అలా వచ్చారు. ఇప్పుడు ప్రైవేట్ కాలేజీని కూడా ప్రైవేట్ చేస్తూ ఉంటారు. తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. ఇది గవర్నమెంటే కంప్లీట్ చేసే విధంగా మీ ద్వారా కూడా మనం అందరం అన్నదమ్ములాగా మీడియా పార్టీలకు ఖచ్చితంగా ఈ కార్యక్రమాన్ని చేపడదాం, అందరం ఏకమవుతాం.
ప్రజలకి మేలు చేసే ప్రతి కార్యక్రమంలో మీడియా ముందుంది. ఎప్పటి నుంచో మాకు తెలుసు. ఇప్పుడు కూడా మీరు కూడా మీడియా వాళ్ళు ముందుండి ఏదైతే ఎక్కడైతే ఇబ్బంది జరుగుతుందో, ఎందుకంటే చిన్న చిన్న పాయింట్లు చదవడం చేసుకుంటారు, ఇది చాలా చిన్న అమౌంట్తో పెద్ద లాభం చేకూరుతుంది ప్రజలకి, పేదలకు ముఖ్యంగా. దీంట్లో మీరు కూడా భాగస్వాములు అయ్యి మాకు సపోర్ట్ ఉండాలని మనస్ఫూర్తిగా మీడియా సోదరులు కోరుకుంటున్నాను. ఎందుకంటే మనం చూసాం కరోనా ఎంతెంత ఇబ్బంది పడ్డామో. పేదవాడికి కరోనా వచ్చేస్తే ఉచితంగా గవర్నమెంట్ హాస్పిటల్ ఆక్సిజన్ పెట్టేసి మందులు ఇచ్చి జబ్బు నయం చేసిన ఘనత రాష్ట్రం కాదు దేశంలో జగన్ బాగా పేరు వచ్చింది. అట్లాంటి మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమం పెట్టారు. మనం రాబోయే రోజుల్లో ఈ ప్రైవేట్ కాలేజీలని ఆపి కోటి సంతకాల కార్యక్రమాన్ని ఈరోజు మేము జిల్లాకు ఆఫీస్ పంపిస్తున్నాం. 15వ తారీఖు జగనన్న ఆఫీసు హెడ్ ఆఫీస్ పోతుంది తాడేపల్లి. 17వ తారీఖు మా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు గవర్నర్ అపాయింట్మెంట్ తీసుకున్నారు. అక్కడికి కూడా మేమందరం పోయి ఏదైతే ఈ ఉద్యమం 50,000 పైసలు సంతకాలు పెట్టారో రాష్ట్ర వ్యాప్తంగా కందుకూరు కాన్స్టిట్యూన్సీ కలుపుకొని అక్కడ గవర్నర్ గారు కూడా చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా ఉల్లటూరుపాలెం 7,069 సంతకాలైన, లింగసముద్రం 5,920 సంతకాలైన, కందుకూరు మండలం 9,160 సంతకాలని, కందుకూరు పట్టణం 8,179 సంతకాలని, గొల్లూరు మండలం 10,136 అయిని, ఉలవపాడు మండలం 10,095, మొత్తం చేరి 50,567 సంతకాలతోని మీ ద్వారాగా మీకు ప్రజలు తెలియపరుస్తున్నాం. ఈ సంతకాల కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి పౌరుడు కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతున్నాను. అదేవిధంగా నేను ముందు పెట్టాను. సో అంటే
ఇవన్నీ ఒరిజినల్గా వాళ్ళు పెట్టిన సంతకాలేనండి, అందులో ఏం సందేహం లేదు.
అవును సార్, లేదు సార్, వెరిఫై చేసుకోలేదు, దానికి తొందర లేదు, నేను ఇస్తాను మీకు కావాలి కొన్ని, ఏం ప్రాబ్లం లేదు. గ్రామాల్లో 2 నెలల నుంచి తిరిగి సంతకాలు పెట్టించాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, అభిమానం ఉన్న అందరూ కూడా సంతకాలు పెట్టిపోయారు. గ్రామంలో చాలా మంది తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా ఏందయ్యా అంటే ఈ సంతకాలు ఏందయ్యా అంటే, ఒకటి జగన్మోహన్ రెడ్డి గారు పేదోళ్ళ కోసం ఆ బిడ్డలు చదువుకుంటారు, ప్రైవేట్ పోకుండా ఉంటే, ప్రైవేట్కి పోవాలంటే లక్షల కోట్లు కావాలి. అదే గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఉంటే ఎవరైతే మెరిట్గా ఉంటారో వాళ్ళు ఆ కాలేజీలో ఫ్రీ సీట్ వస్తుంది, వాళ్ళు చదువుకొని డాక్టర్లు అవుతారు, అది పేదలకు ఉపయోగపడుతుంది. నా కొడుకు పేదవాడు కొడుకు డాక్టర్ అంటే ఎంత ఆనందపడతామంటే మా ఊరు వాళ్ళు మనం ఆ మంచి ఉద్దేశంతో పెట్టారంటే స్వచ్ఛందంగా ఆ పార్టీ ఈ పార్టీ లేకుండా అందరూ కూడా సంతకాలు పెట్టారు. మాకు గవర్నమెంట్ మెడికల్ కాలేజీ కావాలి, గవర్నమెంట్ హాస్పిటల్ కావాలి, ఇది మంచి కార్యక్రమం అని చెప్పి సంతకాలు పెట్టారు.
అది ఆ పార్టీకి ఖచ్చితంగా అయినాయి. చాలా మంది తెలుగుదేశం వాళ్ళు కూడా అక్కడ ఆ ఒంగోలు బస్ స్టాండ్ అవతల కూర్చొని మా వాళ్ళు ఏదో పెట్టిస్తున్నారు. అక్కడ టీడీపీ వాళ్ళు చాలా మంది సంతకం పెట్టారు వచ్చి. ఈ విషయం చెప్తే అలా చెప్పిన తర్వాత సంతకాలు పెట్టిన కార్యక్రమం చాలా ఎక్కువ జరిగింది. మీరు అనుకోవచ్చు అంతా ycp పెట్టని చెప్పి టీడీపీ వాళ్ళు కూడా గ్రామాలకు పోయినాక ఎలక్షన్ అప్పుడు వాళ్ళు ఎలక్షన్ చూస్తారండి. టీడీపీ ycp ఏదైనా 10 కార్యక్రమం జరుగుతుంటే ప్రతి ఒక్కరు పనికాడ కూడా వచ్చి కూర్చుంటారు. కూర్చున్నప్పుడు సబ్జెక్ట్ చెప్పిన వాళ్ళు ఇప్పుడు ఆ నిజం మంచి పని అయితే అని చెప్పేసి సంతకాలు పెట్టుకునే సందర్భాలు చాలా చూసాను మేము. సో ఇదన్నీ కూడా అచ్చంగా ycp లు కాదు, టీడీపీ జనసేన అందరూ పెట్టారు. ఎవరికైతే ఉపయోగం మాకు ఉందనుకున్నారో వాళ్ళందరూ సంతకాలు పెట్టారు. ఇట్లాంటి మంచి కార్యక్రమాన్ని మీరు కూడా ప్రజలకు తీసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ చంద్రబాబు నాయుడు గారికి ఒకటి మేము డిమాండ్ చేస్తున్నాం, ప్రైవేటు మెడికల్ కాలేజీలు మాకు వద్దు అని ప్రజలు సంతకాలు పెట్టారు. గవర్నమెంట్ డబ్బులతోనే మెడికల్ కాలేజ్ కంప్లీట్ చేసి ఓపెన్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. మీ ద్వారాగా తెలుగుదేశం పార్టీ తమ్ముళ్ళకి, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేకి, ఎంపీకి, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి, pawan కళ్యాణ్ కూడా మేము తెలియపరుస్తున్నాం. మీ ద్వారాగా మనస్ఫూర్తిగా ఇవన్నీ కూడా ప్రైవేట్ కాలేజ్ చేయకుండా గవర్నమెంట్ లో నడిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. గవర్నమెంట్ డబ్బులతోనే కంప్లీట్ చేయాలని మనస్ఫూర్తిగా డిమాండ్ చేస్తున్నాం. Thank you.
ఉండాలి. పార్టీ నాయకులందరూ
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.